Welcome to Chakri bulls. Abhayanjaneya Swami జయంతిని పురస్కరించుకొని ఆవులంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లాలో నిర్వహించే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలకు విచ్చేసినటువంటి జత అండి. హెవీ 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 కాంపిటీషన్ జత SSR BULLS Sunki Surender Reddy గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండ్ కంబైన్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా వారి జత అండి. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి, అలాగే మరునాడు జరిగే సీనియర్స్ విభాగానికి కూడా రావడం జరిగింది. మీరు చూస్తున్న గిత్త వీర నరసింహారెడ్డి అండి. సీనియర్స్ విభాగంలోనే హెవీ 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 కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత. అలాగే మహానందిలో జరిగిన సీనియర్స్ విభాగంలో కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత అండి ఈ జత. ఈరోజు ఆవులంపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. 25వ తారీఖు జరిగే సీనియర్స్ విభాగానికి. మీరు చూస్తున్న గిత్త వీర నరసింహారెడ్డి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త గాండీవా అండి, జూనియర్ గాండీవా. SSR BULLS Sunki Surender Reddy గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్త అండి. కంబైన్డ్ జత బరిలోకి దిగుతాయి 25వ తారీఖు జరిగే సీనియర్స్ విభాగంలో. అలాగే రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి కూడా బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి కూడా రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలో కూడా మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా కూడా 1, 2 బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి ఈ జత. మరి రేపు న్యూ కేటగిరీ విభాగంలో మంచి టఫ్ ఫైట్ ఉంటుంది. రేపు ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి అండి ఈ గిత్తల పేర్లు. అలాగే మరునాడు జరిగే 25వ తారీఖు జరిగే సీనియర్స్ విభాగానికి కూడా రావడం జరిగింది. జూనియర్ గాండీవా, అలాగే సీనియర్ వీర నరసింహారెడ్డి గిత్తండి. ఆవులంపల్లిలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలకు వచ్చిన జత SSR BULLS Sunki Surender Reddy గారు, ఏఎస్పి, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం అండ్ కంబైన్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల. సీనియర్ జత అలాగే న్యూ కేటగిరీ జత, రెండు జతలతో ఈ కాంపిటీషన్స్కి రావడం జరిగింది. Thank you for watching Chakri bulls.